Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు, దానికి సరిపడే ఆ పీతలకు సరిపడే ఉల్లి, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే మనం అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సరిపడే చింతపండు కూడా తీసి నానబెట్టుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని మనము ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో కొంచెం పీతలకి సరిపడే ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువ పోసుకుంటేనే బాగుంటుంది. అలాగే మనం పీతలు వేసుకుని దాన్ని మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ఫ్రై చేసుకున్న పీతలు కొద్దిగా ఫ్రై అవ్వాలి బాగాను. మాకు ఈరోజు చిన్న పీతలు దొరికినాయండి, కానీ మనకి పెద్ద పీతలు అయితే మనకి పీతల పులుసు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి పీతలు వేగిపోయినాయి. వేగిన పీతల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిక్సీని, ఆ ఉల్లిపాయ మిక్సీ చేసుకున్న ఉల్లిపాయల్ని, అల్లం వెల్లుల్లిపాయ ఈ మిక్సీ ఏదైతే ఉందో మిక్సీ పెట్టుకున్నది ఆ పేస్ట్ మనం వేసుకుని వేపుకోవాలి. వేపు కొద్దిగా వేగిన తర్వాత అందులో కొద్దిగా మనము కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా మనము వేగనివ్వాలి. ఈ వేగుతూ ఉండగానే మనము మనము దాంట్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పీతల పులుసు అంటేనే దాంట్లో వంకాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎప్పటి నుంచో వస్తున్న మనకి పాత పద్ధతి. ఈ పీతల పులుసులో వంకాయ వేసుకుంటేనే టేస్ట్ పెరుగుతుందని అంటారు. అలాగే మనం దానికి సరిపడే కొద్దిగా పసుపు, కొత్తిమీర వేసుకుని మనము కొద్దిగా మన స్పూన్ పెట్టుకుని కొద్దిగా దాన్ని ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై చేస్తూ ఉండగానే మనం దానికి సరిపడే కొద్దిగా మనము సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్, అలాగే కారం, నెక్స్ట్ కారం కూడా వేసుకుందాం. కారం కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ మనం దాన్ని ఫ్రై చేయాలి. కారం వేసుకున్న తర్వాత అలాగే నెక్స్ట్ మనము గరం మసాలా. ఈ గరం మసాలాలో మనము కొద్దిగా జీలకర్ర, ధనియాలు, అలాగే కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క వేపి పెట్టుకుని దాన్ని మనం నేను గ్రైండ్ చేసుకుని ఉంచుకుంటాను. దాన్ని గరం మసాలాలో వేసి కింద వేసి కొద్దిగా వేగనిచ్చాను. దీంట్కి సరిపడే మనము కొద్దిగా వాటర్ పోసుకున్నాను. మీకు కావలిస్తే వాటర్ ఇంకా ఎక్కువ పోసుకోవచ్చు. ఎందుకంటే పీతలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి. మురాలు కానీ లేకపోతే పీతలు కానీ మెత్తగా ఉడకాలంటే మనము కొంచెం వాటర్ పోసుకోవాలి. అలాగే ఫుల్లో పెట్టుకుంటే వాటర్ అంతా ఎరి ఎగిరిపోయి పీత అనేది ఉడకదు. అందువల్ల మనం వన్లో పెట్టుకుని పీతలు ఉడికించుకుంటే మనకి కొంచెం మెత్తగా పీత అనేది ఉడుకుతుంది. అలాగే మురాలు కూడా మనకి మురాలు ఏదైతే అంటామో మన పీత మురాలు అవి కూడా మెత్తగా ఉడుకుతాయి. దాంట్లో మనకి ఉడికిన తర్వాత దీంట్లో మనము దానికి సరిపడే చింతపండు పులుసు మనం వేసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా. అలాగే ఈరోజు నేను పక్కన మటన్ కర్రీ కూడా వండుతున్నాను పీతల పులుసుతో పాటు. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. అదే నా ఈరోజు చేస్తున్న మటన్ కర్రీ. ఇప్పుడు మనం పులుసు పోసుకున్న ఈ పీతల పులుసు ఏదైతే ఉందో దాన్ని మనం కొద్దిగా తిప్పుకుని వన్లో పెట్టుకుని మనము కొద్దిగా కొత్తిమీర జల్లుకుని పైన మనం కొద్దిగా మర మరగనిద్దాం మగ్గనిద్దాం. దాన్ని మనలో పెట్టి ఇంకేంటండి, మనకి ఈరోజు పీతల పులుసు రెడీ అయిపోయింది. ఇదిగో నేను సర్వ్ చేశాను ప్లేట్లోకి. చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు కూడా పీతల పులుసు తయారు చేయాలని నేను అనుకుంటున్నాను. Please like, share and subscribe.